ఇడ్లీ సాంబార్ లేకపోతే నడిచే పరిస్థితి. ఆనాడు మేము పిల్లలం, 8th 9th class చదువుతున్నాం. తెలంగాణలో ఆనాడు ఉద్యమంలో కీలకమైనటువంటి slogans idli sambar go back. ఈనాడు ఇడ్లీ సాంబార్ కమ్ బ్యాక్ అని ప్రతి ఇంట్లో కూడా ఆ పరిస్థితి అలవాటుకు వస్తుంది. అందుకనే భాషలో కూడా మీరు రోజు రోజు మాట్లాడుతున్నటువంటి సందర్భాల్లో చూస్తే మన పిల్లలను తెలుగులో మాట్లాడమని గద్దించాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. మన ఇంట్లోనే మన పిల్లలు, మన మనమలో మనవరాలను కూడా నువ్వు ఇంగ్లీష్లో ఇంట్లో మాట్లాడొద్దు, స్కూల్లో మాట్లాడు, ఇంట్లో మాత్రం తెలుగులోనే మాట్లాడమని బలవంతంగా మాట్లాడించాల్సిన పరిస్థితి వచ్చినాయి. కాబట్టి మనం ఈ భవిష్యత్తులో జరగబోయేటువంటి పరిణామాలు, మనకు భాషకు ఉన్నటువంటి ప్రాముఖ్యత తగ్గిపోయేటువంటి సందర్భాల్లో దీన్ని ఏ విధంగా నిలబెట్టుకోవాలా, ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకుపోవాలనే దాంట్లో ఒక కీలకమైనటువంటి పాత్రను ప్రభుత్వాలు కానీ, మనం కానీ, ప్రజాప్రతినిధులు కానీ మరి కీలకమైన బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ.